ఓం శ్రీ మాత్రే నమః. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ మాసంలో పెళ్లి కాని అమ్మాయిలు మంచి భర్త కోసం, పెళ్ళైన స్త్రీలు సౌభాగ్యం కోసం, లక్ష్మీ కటాక్షం కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఈ మాసంలో చేసే పూజలు, వ్రతాలు లక్ష్మీదేవికి అంకితమవుతాయి. మరి సాక్షాత్తు లక్ష్మీదేవి కటాక్షం కోసం ఏ పూలతో పూజ చేస్తే కోరిన కోరికలు తీరి ఆర్ధిక సమస్యల నుంచి విముక్తి కలుగుతుందో తెలుసుకుందాం. మల్లెపూల మాలతో చేసినట్లయితే అప్పుల సమస్యలు మటుమాయం అవుతాయి. కనకాంబరాల మాలతో చేసినట్లయితే ధనాకర్షణ, వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. తామర పూలతో చేసినట్లయితే కోరిన కోరికలు నెరవేరుతాయి. ఎర్ర గులాబీల మాల సంపద రెట్టింపు అవుతుంది. 21 ఏలకుల మాల సమర్పిస్తే డబ్బు కొరత ఉండదు. మట్టి గాజుల మాల సమర్పించినట్లయితే దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. నిమ్మకాయల మాల గ్రామ దేవతకు 7 తరాల ఐశ్వర్యాన్ని, వంశవృద్ధిని జరిగేలా చేస్తుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.